Hi hello D S C aspirants, మీకు eighth class old text book నుంచి మరియు seventh class new text book నుంచి కొన్ని బుక్స్ కొన్ని బిట్స్ రెడీ చేసి మీకు ఇస్తానన్నారు కదా. అడవులు అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఆ టాపిక్ నుంచి కంపల్సరీ బిట్స్ వస్తాయి. అందుకనే రెండు టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకుని బిట్స్ ప్రిపేర్ చేసి మీకోసం ఓన్గా నోట్స్ రాసి ఇస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి. ఎవ్వరూ లైక్ చేయట్లేదు. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తేనే కదా వేరే వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటారు. డిఎస్సికి టెట్కి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు, చదువుకుంటారు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే టాపిక్లోకి వచ్చేస్తున్నాను. ఫస్ట్ బిట్టు, ఆకులు సన్నగా సూదులు మాదిరిగా ఉండే చెట్లు. ఆకులు సన్నగా సూదులు మాదిరిగా ఉండే చెట్లు దేవదారు చెట్లు. ఇవి ఎలా ఉంటాయంటే శంకులు వంటి పునరుత్పత్తి భాగాలు ఉండే చెట్లు అన్నమాట. ఆకుల మీద మంచు నిలవకుండా, అంటే మంచు ప్రాంతాల్లో మంచు ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి ఆకుల మీద మంచు నిలవకుండా సూదుల్లాగా సన్నగా ఉంటాయి, సూదుల్లాగా సన్నగా ఉంటాయి. ఈ చెట్లనే దేవదారు చెట్లు అంటారు. ఈ దేవదారు చెట్లకి మరొక పేరు కోనిఫెరస్ కోనిఫెరస్ చెట్లు. ఈ దేవదారు చెట్ల ఆకారం ఎలా ఉంటుందంటే పెంకుటిల్లు. ఇప్పుడు నా హిమాలయ పర్వతాల్లో పర్వతాలని మూవీస్లో కానీ వీడియోస్లో కానీ చూస్తే కనిపిస్తూ ఉంటాయి కదా, ఇలా కప్పులాగా ఇలా వేసి ఉంటాయి, ఇలా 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 ఉంటాయి. ఇవి పెంకుటిల్లు కప్పు మాదిరిగా ఉంటాయి. సంవత్సరంలో అధిక భాగం పొడిగా వెచ్చగా ఉండే ప్రాంతంలో పెరిగే చెట్లు. సంవత్సరంలో అధిక భాగం పొడిగా వెచ్చగా ఉండే ఆకురాల్చే చెట్లు అనమాట. ఇక్కడ ఆన్సర్ చేయలేదు, ఆకురాల్చే చెట్లు. యాక్చువల్గా దీనికి ఆన్సర్ ఆకురాల్చే చెట్లు, ఆకురాల్చే చెట్లు. ఏపీలో ఆకురాల్చే అడవులు ఎన్ని రకాలుగా ఉన్నాయి? ముఖ్యంగా రెండు రకాలుగా ఉన్నాయి. ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో రెండు రకాలుగా ఉన్నాయి. అవి ఎక్కువ వర్షపాతం పడే ప్రాంతాలు, తక్కువ వర్షపాతం పడే ప్రాంతాలుగా రెండు రకాలుగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్, ఎక్కువ వర్షం పడే ప్రాంతాలు మన రాష్ట్రంలో ఎక్కువ వర్షం పడే ప్రా పడే ప్రాంతాల్లో మన రాష్ట్రంలో ఏ జిల్లాలో ఉన్నాయి? శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి ఏజెన్సీ ప్రాంతాలు. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపా వర్షపాతం నమోదవుతూ ఉంటుంది కదా. నెక్స్ట్, తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలు మన రాష్ట్రంలో ఏ జిల్లాలు ఉంటాయి? కడప, కర్నూలు, అనంతపురం. అనంతపురంలో ఎక్కువ వర్షాలు పడవు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్, ఆకురాల్చు అడవుల్లో ముఖ్యమైన చెట్లు. ఆకురాల్చు అడవుల్లో ముఖ్యమైన చెట్లు టేకు, సాల్, వెదురు, వేగి, ఏగిస, మద్ది, బండారు, జట్టిగి వంటి చెట్లు ఉంటాయి. తక్కువ వర్షపాతం పొందిన వర్షపాతం పొందే ప్రాంతాలు మన రాష్ట్రంలో తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రత. అధిక ఉష్ణోగ్రత అంటే ఎక్కువ ఉష్ణోగ్రత. ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటే పొడి ప్రాంతాల్లో ఉంటాయి కదా. పొడి ప్రాంతాల్లో పెరిగే అడవులు ముళ్ళ పొద అడవులు. ఓకే, నెక్స్ట్ టెన్త్ బిట్, ముళ్ళ అడవులు ఏపీలో ఏ ప్రాంతాల్లో ఏ జిల్లాలో ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయి? వైఎస్ఆర్ కడప, చిత్తూరు, అనంతపురం. నెక్స్ట్, ఏడాది సారీ ఎడారి మొక్కల మాదిరిగా మొక్కలు ఆకులు ముళ్ళుగా మారి బాష్పోత్సేకాన్ని తగ్గించుకునే విధంగా ఉంటాయి. ఎడారిలో మొక్కలు ఏమవుతుంటే బాష్పోత్సేకాన్ని తగ్గించుకునే మాదిరిగా ఉంటాయి అన్నమాట. బాష్పోత్సేకాన్ని ఇది చాలా ఇంపార్టెంట్ బిట్, చాలాసార్లు ఎగ్జామ్లో కూడా వచ్చింది. చిత్తడి అడవుల్ని ఏమని పిలుస్తారు? చిత్తడి అడవుల్ని ఏమని పిలుస్తారు? మడ అడవులు, తీర ప్రాంత అడవులు. తీర ప్రాంతంలో ఎప్పుడు చిత్తడి చిత్తడిగా ఉంటుంది కదా, అంటే బురద బురదగా ఉన్నట్టు ఉంటుంది, ఇసుకతో కూడిన ప్రాంతం చిత్తడిగా ఉంటుంది అనమాట. మడ అడవులు లేకపోతే తీర ప్రాంత అడవులు సముద్ర తీరంలో ఉంటాయి. మడ అడవుల ప్రత్యేకత ఏంటంటే శ్వాస వేర్లు కలిగి ఉంటాయి, నీటిలోనే ఉంటాయి. నీటి ద్వారా శ్వాస శ్వాస వేర్లని కలిగి ఉంటాయి అన్నమాట. పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్ ప్రాంతంలో పెరిగే అడవులు. పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్ ప్రాంతంలో పెరిగే అడవులు మడ అడవులు. మడ అడవుల్లో పెరిగే ముఖ్యమైన చెట్లు మడ అడవుల్లో పెరిగే ముఖ్యమైన చెట్లు ఉప్పు పొన్న. సో అంటే సముద్ర తీర ప్రాంతాలు కాబట్టి ఉప్పు ఎక్కువ, ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఒరడ, మడ, తెల్లమడ మొదలైనవి. ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఎక్కువగా కొన్ని అడుగుతాడు, అంత ఎగ్జాక్ట్గా ప్రతిదీ పేరు పెట్టి ఎగ్జామ్లో అడగడు ఫ్రెండ్స్, గుర్తుంచుకో. పర్వత ప్రాంత అడవుల్లో ప్రధాన జంతు జలం. పర్వత ప్రాంతాలు అంటే మంచు కురిసే ప్రాంతాల్లో జింక, ద్రోప జింక, మామూలు జింక కాదు, ద్రోప జింక, మంచు చిరుత. I S F R I S F R stands Indian State Forest Report. Indian State Forest Report. ఇండియాలో అటవీ ప్రాంతం ఇండియాలో అటవీ ప్రాంతం ఎన్ని లక్షలు? ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్లు. ప్రపంచ విస్తీర్ణంలో భారతదేశ స్థానం ఎంత? ఎన్నో స్థానంలో ఉంది? పదవ స్థానంలో ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఒక బిట్ ఉంది. ఏపీలో అరవై నాలుగు వేల చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయని ప్రభుత్వం అప్పట్లో అంచనా వేసింది. ఇది అంత ఇంపార్టెంట్ కాదు, ఇప్పుడు అన్నీ మారిపోయినాయి కాబట్టి స్టేటు విడదీయక ముందు బిట్టు యాక్చువల్గా ఇది ఇప్పుడు ఈ లెక్కలు మారిపోతాయి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ బిట్, జాతీయ అటవీ విధానం. ఇది చాలా ఇంపార్టెంట్. జాతీయ అటవీ విధానం ఎప్పుడు ఏర్పాటు చేశారు? నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రకారం మొత్తం భూభాగం భూభాగంలో థర్టీ త్రీ పర్సెంట్ అడవులు ఉండాలని పేర్కొంది. జాతీయ అటవీ విధానం ప్రకారం థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలని అప్పట్లో నైన్టీన్ ఫిఫ్టీ టూలో చెప్పారు. మైదాన ప్రాంతంలో ఎంత ఎంత శాతం ఉండాలి అడవులు? ట్వంటీ పర్సెంట్ ఉండాలి మైదాన ప్రాంతంలో. కొండ ప్రాంతంలో సిక్స్టీ పర్సెంట్ ఉండాలి. నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్ మధ్యప్రదేశ్ అయితే రెండవ స్థానంలో ఉన్నది అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చివరి స్థానంలో గల రాష్ట్రం హర్యానా. చివరి స్థానంలో గల రాష్ట్రం హర్యానా. నెక్స్ట్ బ్రిటిష్ ప్రభుత్వం అటవీ చట్టాలు చేసి చేసింది ఎప్పుడు? బ్రిటిష్ ప్రభుత్వం అటవీ చట్టాలు ఎప్పుడో తన స్వార్థం కోసం అంటే అటవీ చట్టాలను చేసింది. అంటే అక్కడ అటవీ ప్రాంతంలో పెరిగే కలపని వాటిని తీసుకువెళ్ళడం కోసం అని అప్పుడు చట్టాలు చేసింది. ఎయిటీన్ సిక్స్టీ ఫోర్లో పద్దెనిమిది వందల అరవై నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో రెండు రెండు చట్టాలు చేసింది. అటవీ హక్కుల చట్టం, అసలు మనకు అటవీ హక్కుల చట్టం ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఆరులో వచ్చింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నివేదిక ప్రకారం, అంటే భారత అటవీ నివేదిక ప్రకారం ఎన్ని చదరపు కిలోమీటర్లు కలిగింది విస్తీర్ణం? ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు. ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై రెండు చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం కలిగి ఉంది. అది మొత్తం భారతదేశ విస్తీర్ణంలో ఎంత పర్సెంట్ ఉన్నట్టు? Twenty two point nine four percentage ఉన్నట్టు. నెక్స్ట్ ట్వంటీ నైన్త్ అత్యధిక అటవీ ప్రాంతం కలిగిన జిల్లా, చాలా ఇంపార్టెంట్. అత్యంత అటవీ ప్రాంతం కలిగిన జిల్లా వైఎస్ఆర్ కడప. నెక్స్ట్ అత్యల్ప అటవీ ప్రాంతం గల జిల్లా, అత్యల్ప అత్యల్పంగా అసలు కృష్ణా జిల్లాలో చాలా తక్కువ అటవీ ప్రాంతం ఉందన్నమాట. నెక్స్ట్ అటవీ సాంద్రత అటవీ సాంద్రత అత్యధికంగా గల జిల్లా, అటవీ సాంద్రత అత్యధికంగా గల జిల్లా ఏది? విశాఖ జిల్లా. విశాఖ జిల్లా అటవీ సాంద్రత అత్యధికంగా. నెక్స్ట్ అటవీ సాంద్రత తక్కువగా గల జిల్లా అత్యల్ప జిల్లా అన్నమాట కృష్ణా జిల్లా. అతిపెద్ద అటవీ ప్రాంతం నల్లమల్ల అంటారు కదా, కర్నూలు జిల్లాలో ఉన్న నల్లమల్ల. బంజరు భూముల్లో ఇతర ప్రదేశాల్లో మొక్కలు నాటడం, అడవులను సంరక్షించడం ద్వారా పర్యావరణాన్ని, సామాజిక మరియు గ్రామ అభివృద్ధులను పెంపొందించడం కోసం చేపట్టిన కార్యక్రమం చేపట్టిన కార్యక్రమం సామాజిక అడవుల పెంపక కార్యక్రమం. అంటే బంజరు భూముల్లో పచ్చదనాన్ని పెంచడం ఈ ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఇక్కడ కింద నెక్స్ట్ బిట్ అదే, పారిశ్రామిక ప్రాంతాలు బంజరు భూముల్లో పచ్చదనాన్ని పెంచడం. పారిశ్రామిక ప్రాంతాల్లో ఎక్కువ పొల్యూట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి గాలి కాలుష్యాన్ని తగ్గించడం కోసం అటవుల్ని పెంచాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అట అడవుల చట్టం పద్దెనిమిది వందల తొంభై నాలుగు, అడవుల చట్టం పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల తొంభై నాలుగు. నెక్స్ట్ అడవుల పండుగ, అడవుల పండుగల ఎప్పుడు జరిగిన ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం. జాతీయ అటవీ విధానం ఇందాక మనం చెప్పుకున్నాం కదా నైన్టీన్ ఫిఫ్టీ టూ. వన సంరక్షణ చట్టాన్ని చేసింది ఎప్పుడు? Nineteen eighty. అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు డిసెంబర్. అటవీ హక్కుల చట్టాన్ని చేసింది రెండు వేల ఆరు డిసెంబర్. అటవీ హక్కుల చట్టానికి మరొక పేరేంటి? గిరిజన హక్కుల చట్టం. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో గిరిజనులు అభివృద్ధి చెందడం కోసం ఈ చట్టాన్ని భూ హక్కు భూ హక్కు చట్టం చేశారనమాట. ఎఫ్డిఎస్టి అంటే ఫారెస్ట్ డ్వెల్లింగ్ షెడ్యూల్డ్ ట్రైబ్స్, అటవీ నివాస షెడ్యూల్డ్ తెగలు అనమాట. వాళ్ళు షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల వాళ్ళు నివసించడం. ఓటీఎఫ్డి అంటే అదర్ ట్రెడిషనల్ ఫారెస్ట్ డ్వెల్లర్స్, ఇతర సాంప్రదాయ అటవీ నివాసులు. మెయిన్ బిట్స్ ఇవే ఫ్రెండ్స్. చూసారు కదా, అందరు చూస్తున్నారు చూస్తున్నారు లేదు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొంత DSC అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళకి టెట్ అభ్యర్థులకి చాలా ఉపయోగపడే బిట్స్ ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, లైక్ చేయట్లేదు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.